మైథిలి సంజనతో మాట్లాడుతూ బాబుకి పాలిస్తుంటుంది. బాబు కడుపు నిండగానే పాలు తాగడం వదిలేసి చూస్తుంటాడు. మైథిలి బాబుని పైకెత్తుకొని ముద్దు చేస్తుండగా కెవ్వున ఏడుస్తుంటాడు. సంజన కాస్త ఆశ్చర్యపోతూ, ఇదేంటి బాబు ఇప్పుడే కదా పాలు తాగింది, మరెందుకు ఏడుస్తున్నాడు అని అడుగుతుంది. ఈ హైబ్రిడ్ బాయ్ సంగతి నీకు తెలియదు సంజన, వీడికి ఆకలి ఉన్నంతసేపు నన్ను పట్టుకొని పాలు తాగుతాడు. కడుపు నిండింది కదా కాస్త ఎత్తుకొని ముద్దు చేద్దాం అనుకునేసరికి నన్ను ఇక్కడి నుంచి అర్జెంటుగా తీసుకెళ్ళండి అని ఏడుపుతో ఇలా సిగ్నల్ ఇస్తాడు. ఈ ఏడుపు వినగానే కళ్యాణో రాములమ్మ వచ్చి బాబుని తీసుకెళ్తారు. రోజు జరిగేది ఇదే. చూడబోతుంటే వీడు ఆ మెంటలోడి కంటే పెద్ద ముదురులాగా ఉన్నాడు అంటుంది మైథిలి బాబు మీద కాస్త కోపంతో. తండ్రిని మెంటలోడు అనగానే ఈ హైబ్రిడ్ బాయ్కి కోపం వచ్చి ఇంకెక్కువ ఏడుస్తుంటాడు. కొడుకు ఏడుపు వినగానే తుర్రున కళ్యాణ్ అక్కడికొచ్చి ఏమంటున్నావు నా కొడుకుని అంటూ బాబుని అందుకుంటాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందనేది ఫుల్ వీడియోలో చూడండి. స్టోరీ నచ్చినట్టయితే దయచేసి లైక్స్ ఇవ్వండి, కామెంట్ షేర్ చేయండి.